నమస్తే వ్యూవర్స్, నేను Padma Pavani, heal and grow with Padma గా రూపంలో మీ అందరికీ పరిచయమే ద్వారా. సో నేను ఇప్పుడు మీకు చెప్పబోతుంది ఏంటంటే, ఎక్కువగా ఇప్పుడు ఛాలెంజెస్ ఇంతకు ముందు లేనిది ఇప్పుడు ప్రతి ఒక్క మనిషిలో మనం వింటున్నది క్యాన్సర్. క్యాన్సర్ రావడానికి మెయిన్ రీజన్ ఏ ఎమోషనల్ బ్లాక్ మనలో ఉండడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అంటే, ఎవరికైతే రిజెంట్మెంట్, నా జీవితం ఇలా అవ్వడానికి పలానా వ్యక్తి కారణం, పలానా సిచ్యువేషన్ కారణం అని లాంగ్ స్టాండింగ్ ఎన్నో సంవత్సరాల నుంచి ఎమోషన్ని ఒక మనిషి మీద పగ ప్రతీకారం ఎక్స్ప్రెస్ చేయకుండా, మీలో ఉండే ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయకుండా హోల్డ్ చేసి ఉంచని కారణంగా క్యాన్సర్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది, ట్యూమర్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. సో ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్నారో ఒక్కసారి చెక్ చేయండి, మీరు మీ జీవితంలో ఎవరి మీద మీద కానీ లేదా ఏదైనా సిచ్యువేషన్ వలన నా జీవితం ఇలా అయిందని కానీ ఎక్కువ కాలం నుంచి ఎమోషన్ని క్యారీ చేస్తున్నారా లేదా అనేది చెక్ చేయండి.